రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన త్రిబుల్ ఆర్ మూవీ చాలామంది జీవితాలను పూర్తిగా మార్చేసింది. అందులో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఒకరు. అప్పటి వరకు యంగ్ టైగర్ ఎన్టీఆర్గా ఉన్న త్రిబుల్ ఆర్ తర్వాత గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. దాని తర్వాత తన ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. ప్రస్తుతం ఎన్టీఆర్కు ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. అలా అభిమానులు చేసిన పని వల్ల ప్రశాంతంగా సాగాల్సిన దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా క్యాన్సిల్ అయ్యేలా ఉంది. ఇప్పటి వరకు ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఫోన్ల ముందు, టీవీల ముందు ఎదురు చూసిన అభిమానులకు ఇదొక బ్యాడ్ న్యూస్. 2024 సమ్మర్లో దేవర మూవీ విడుదల కావాల్సింది. పలు కారణాల వల్ల అది ఏకంగా అక్టోబర్కు పోస్ట్ పోన్ అయ్యింది. కానీ ఉన్నట్టుండి అనుకున్న దానికంటే ఒక నెల ముందుగానే వస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు. దీంతో ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ అయ్యారు. సెప్టెంబర్ 27న దేవర రిలీజ్ డేట్ ఫిక్స్ చేసుకుంది. దీంతో ఆగస్టు నుండే ప్రమోషన్స్ మొదలయ్యాయి. సెప్టెంబర్ 22న సాయంత్రం 6 గంటలకు దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ ముహూర్తం ఫిక్స్ చేశారు. దీంతో ప్రేక్షకులంతా వెయ్యి కళ్ళతో ఈవెంట్ కోసం ఎదురు చూడడం జరిగింది.